స్పెషలిస్ట్ అంటున్నారు. కాశీ.
జోహార్ చాకలి ఐలమ్మ, జోహార్ చాకలి ఐలమ్మ.
చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆ రోజు దొరల పాలనకు వ్యతిరేకంగా మహిళా లోకానికి స్ఫూర్తిదాయకంగా మహిళా లోకాన్ని ముందుండి నడిపించుకుంటూ దొరల గడిలలో గడ్డి మొలవాలని చెప్పినటువంటి ధైర్యవంతురాలైనటువంటి గొప్ప మహిళ, వారి యొక్క సేవలు ఈ మహిళా లోకం నుండి మన తెలంగాణకు చాలా యొక్క అభి అభిషేకించేటువంటి విషయం వారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ గారి జయంతి సందర్భంగా చాకలి ఐలమ్మ గారి యొక్క ఉద్యమాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు వారికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనమైనటువంటి నివాళులు అర్పించి వారు చేసినటువంటి త్యాగాలను, వారి ధైర్యాన్ని ఈరోజు ఈ సమాజానికి తెలియజేసే విధంగా ఈ జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చాకలి ఐలమ్మ గారు ఆ రోజు గడీల పాలనకు వ్యతిరేకంగా పెత్తందారులు, భూస్వాములు, దొరలు అందరూ వాళ్ళ యొక్క అరాచకాలను అణచివేయడానికి ఒక మహిళ, ఒక వెనుకబడిన తరగతులకు చెందినటువంటి చాకలి ఐలమ్మ ఇంత ధైర్యశాలిగా ఉండి ముందుకొచ్చి నడుం బిగించి, కొంగు నడుముకు బిగించి ఆ రోజు ఒక మహా ఉద్యమాన్ని చేసి మరి ఒక దొరల పాలనను ఎండగట్టినటువంటి మహనీయురాలు మన చాకలి ఐలమ్మ గారు. వారు చేసినటువంటి ఏదైతే త్యాగం ఉందో ఆ త్యాగం ఊరికే పోలే. వారి త్యాగ ఫలితంగానే ఈరోజు మన తెలంగాణ ప్రజలందరం కలిసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవటం జరిగింది. ఆ రోజు అంటే మహిళా లోకానికి ఒక స్ఫూర్తిదాయకంగా, ఒక ఆదర్శవంతమైనటువంటి ధైర్యాన్ని నూరిపోసినటువంటి చాకలి ఐలమ్మ గారిని గుర్తు చేసుకుంటూ వారు చూపినటువంటి మార్గంలో పయనిస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి ధ్యేయంగా గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు చేపడుతున్నటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అందరం మరి ముందుకు సాగాలి.
కోసం, విముక్తి కోసం ఆనాటి వీరవనిత చాకలి ఐలమ్మ గారు వారి పోరాట స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ ఆమె జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఎలాంటి వసతులు లేని ఆ కాలంలో పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలోనే దొరలపై తిరుగుబాటు చేస్తూ పండించిన ప్రతి పంట పండిన పండించిన రైతుకే చెందాలనే నినాదంతో ఆమె ధైర్య ధైర్య సాహసాలు చూపించడం జరిగింది. ఆమె మీద దొరలు ఎంత బలవంతం చేసినా కూడా వాళ్ళని ఎదిరించడానికి పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో వరంగల్ జిల్లా నుండి హైదరాబాద్కు కాలినడకన నడుచుకుంటూ వెళ్ళి అప్పుడున్న హైకోర్టులో బ్రిటిష్ వారు దొరలు ఉన్న పాలనలో అప్పుడున్న హైకోర్టులో ఒక లాయర్ సహాయంతో కేసు వేసి ఆ కేసును జయించడం జరిగింది. ఆమె పోరాట స్ఫూర్తినే తీసుకొని ఇప్పుడున్న మేమంతా మహిళలమందరము ముందుకు సాగుతాము సాగుతున్నాము. దీన్ని గుర్తించి ఆమె పోరాట యోధులను గుర్తించి ఈ ప్రభుత్వం తెలంగాణ మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా ఈ వర్ధన్ జయంతి సర్పంచ జయంతి ఒక నిమిషం ఆగి ఉత్సవాలు చేయడం జరుగుతుంది.
కార్యక్రమాలు.
దీనికి అందరము సంతోషిస్తున్నాము. కాంగ్రెస్ పార్టీ తరఫున ఐలమ్మ గారికి జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది.